ఓం నమో వెంకటేశాయ నమః. Welcome to my channel. ఇప్పుడు నేను చెప్పబోయే వీడియో ఏమిటంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ టికెట్స్ ఓపెన్ అయ్యాయండి. ఎవరైనా చేసుకోకపోతే వెంటనే చేసుకోండి, available ఉన్నాయి. తిరుమల తిరుపతి అకౌంట్ మిషన్ కూడా నిన్ననే ఓపెన్ అయ్యింది. అలాగే అయిపోయే టికెట్స్ అవి ఏమిటంటే ఇప్పుడు టీటీడీ వెబ్సైట్ ఓపెన్ చేయాలండి. వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే మనకి స్పెషల్ ఎంట్రీ దర్శనం శ్రీ పద్మావతి అమ్మవారు టూ హండ్రెడ్ అనమాట పర్ పర్సన్. ఇలా ఓపెన్ చేసిన వెంటనే అక్టోబర్ మంత్కి ఇలా గ్రీన్ కలర్లో కనిపిస్తుంది. మనకి ఏ డేట్ కావాలంటే ఆ డేట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే నెంబర్ ఆఫ్ టికెట్స్ అండి, మీరు ఎంతమంది వెళ్తారంటే టికెట్స్ కూడా అక్కడ కౌంట్ చేయొచ్చు. మీకు చూపించడానికి ఈ విధంగా చేస్తున్నాను. అలాగే మీకు మనం ఏ టైంలో వెళ్ళాలనుకున్నా కూడా స్లాట్ టైం ఇచ్చారండి. మనకి ఏ టైం కావాలంటే ఆ టైం కూడా క్లిక్ చేస్తే బ్లూ కలర్లో వస్తుంది. మీకు లడ్డు కావాలన్నా కూడా ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. కంటిన్యూ నొక్కాలండి. అలాగే మీ డీటెయిల్స్ మొత్తం ఇవ్వాలి. నీ నేము, ఏజు, జెండర్ మేలా ఫీమేలా, ఫోటో ఐడి ప్రూఫ్ అండి, మీ ఆధార్ కార్డు ఇవ్వాలి. అలాగే మీ ఆధార్ కార్డు నెంబర్ కూడా కరెక్ట్గా ఇవ్వాలండి. మీకు చూపించడానికి కోసమే నేను ఈ విధంగా చేస్తున్నాను. ముందుకు వెళ్ళదండి ఇది, ఎందుకంటే ఇక్కడ కంటిన్యూ క్లిక్ చేయాలి. మీకు క్లిక్ చేసిన వెంటనే పే బటన్ ఉంటుంది, పే చేసేయడమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మీ మొబైల్లోనే చేసుకోవచ్చు అండి పద్మావతి అమ్మవారి టికెట్స్. మీకు నచ్చితే like and share, subscribe my channel. Thank you.